Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరి లడ్డు ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం పదండి. ముందుగా లైక్ ఛానల్ చూసేవారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను బెల్లంతో కొబ్బరి లడ్డు చేస్తున్నాను. చూడండి ఎలా సన్నగా తురుముకోవాలి కొబ్బరి. మనం పూజ చేస్తూ కొబ్బరికాయ కొడతాము, అది ఎండకు పెడితే ఎండదు, వర్షాలు వర్షాలు పడుతుంటాయి, అది పాడవుతుంది. అలా పాడు చేయకుండా ఇలా కొబ్బరి లడ్డు చేస్తే పిల్లలు హ్యాపీగా తింటారు, పైగా హెల్తీ ఫుడ్ కూడా. సో దీనికి ఏం కావాలి, ఏంటి దీని ప్రాసెస్ ఏంటి అని చూసేద్దామా? పదండి. ముందుగా కొబ్బరి లడ్డు కావాల్సింది కొబ్బరి తురుము, ఇలా సన్నగా తురుముకోవాలి. తర్వాత బెల్లం, నేనైతే తెల్ల బెల్లం తీసుకున్నానండి. నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి, బయట కొనుక్కొచ్చిందైతే కాదు. అలాగే డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్, బాదం, ఇదన్నమాట. ఇక ఎలా చేయాలి ఏంటి అంటే అందరికి తెలుసు, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనే ఈ వీడియో అన్నమాట. ఓకేనా? వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ మనము వేడి చేసుకోవాలి కదా, వేయించాలి కదా, అందుకని. చూస్తున్నారు కదా, ముందుగా అయితే కాజు బాదం అయితే వేయించుకుంటున్నాను. తర్వాత కిస్మిస్ వేయాలి, ఎందుకంటే కిస్మిస్ మాడిపోతుందండి ఫస్ట్ వీటితో పాటు వేసేస్తే. ఇవైతే వేగిపోయాయి, ఇప్పుడు తీసేసి కిస్మిస్ వేయించుకుందాం. కిస్మిస్ వేసేసుకుందాం. ఇంట్లో వేసిన నెయ్యి కదా, చాలా బాగా స్మెల్ వస్తుంది తెలుసా. ఇది కూడా దింపేద్దాం. ఇందులో కాస్త నెయ్యి ఉంది కదా, నేను ఇందులోనే బెల్లం అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం కరిగించుకుంటాను. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం వెరైటీగా చేస్తే బాగుంటుంది కదా, ఎప్పుడు రొటీన్గా చేసుకొని తినే ఫుడ్. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తా, నాకు ఇలాగే నచ్చుతుంది. చాలా వరకు కొందరు ఈ బెల్లం పాకం పట్టి కొబ్బరి వేరేగా నెయ్యిలో వేయించి వేచేస్తారు. నేను అలా కాదండి, ఇలా చేసుకుంటా, బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే నా వీడియోస్లో అయితే ఎలాంటి ఎడిటింగ్స్ అయితే ఉండవు. నేను నా కెమెరాతో ఎలా అయితే వీడియో తీసుకుంటానో సేమ్ యాజ్ టీస్గా నేను అలాగే పెట్టేస్తాను వాయిస్ ఇచ్చుకుంటూ. ఎందుకంటే ఎడిటింగ్ రాదు అని కాదు, వచ్చినా కానీ న్యాచురల్గా తీసిన వీడియో పెట్టేద్దామని అంతే. అంటే చాలా వరకు న్యాచురల్గా ఎంతమంది ఇష్టపడతారో కూడా తెలియాలి కదా మనకి, అదనమాట. చెప్పండి మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఎడిటింగ్ ఎడిటింగ్ చేసి పెట్టాలా లేదంటే ఇలాగే న్యాచురల్గా తీసి పెట్టేసేయాలా చెప్పండి, అది కూడా కామెంట్ చేయొచ్చు కదా.
చాలామంది వీడియో చూస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు, కామెంట్ చేస్తలేదు. బట్ ఓకే, కొత్త కొత్తగా కదా ఛానల్ పెట్టి, పర్లేదు, ఇంకా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. చూస్తున్నారు కదా, మీతో మాట్లాడుతూ నేను బెల్లం అయితే కరిగించేసాను. ఇప్పుడు ఇందులో మనం తురుముకున్న కొబ్బరి వేసేద్దాం. ఇలా వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి. కొబ్బరిలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా బయటకు వచ్చేస్తాయి. సో పర్లేదండి, అంతా బెల్లం మొత్తం సరిపోతుంది. మరీ స్వీట్గా ఉంటే కూడా తినలేం, అలా అని మరీ చప్పగా ఉంటే కూడా తినలేం. మిడిల్ మిడిల్లో తినాలి స్వీట్ ఎప్పుడైనా. అతి స్వీట్ కాకుండా తక్కువ స్వీట్ కాకుండా తినాలి, బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇలా అడుగు అంటకుండా కలపాలి. చూస్తున్నారా, క్లారిటీగా కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇలా లో ఫ్లేమ్లో మంట తక్కువలో పెట్టి మంచిగా వేయించుకోవాలి కొబ్బరి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొబ్బరి లడ్డు చేయాలి చేయాలని. ఇలా చల్లారాక ముద్దలు కట్టుకోవాలి. చూస్తున్నారా ఎలా చక్కగా వస్తున్నాయో, చాలా బాగుంటాయి కదా కొబ్బరి లడ్లు. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, చూద్దాం ఎన్ని కామెంట్స్ వస్తాయో ఎన్ని లైకులు వస్తాయో ఈ వీడియోకి చూద్దాం, ఓకేనా? కొబ్బరి లడ్డు చేస్తూ ఇలా ఉండలు కడుతూ మీకోసం ఒక చిన్న పాట పాడనా? సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం, పాడడం ఇంకా ఇష్టం. కాకపోతే అది కొందరు నచ్చుతుంది, కొందరు నచ్చదు, అది వాళ్ళ ఇష్టం. కానీ నేనైతే పాడుతూనే ఉంటా. సో మీకోసం ఒక చిన్న పాట, ఓకేనా? వెయిట్. చూస్తున్నారా, కొబ్బరి లడ్డు రెడీ. ఇలా తినేస్తే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ కూడా కామెంట్ చేయండి. Okay, bye, thank you for watching.